కార్తీక మాసం అంతా నక్తాలుంటారు.
నక్తాలుంటారు.
హ్మ్.
నక్తం అంటే నక్షత్రాలు వచ్చాక భోజనం చేసే పద్ధతి నక్తం. నక్తం అంటే రాత్రి.
హ్మ్.
రాత్రి మాత్రమే భోంచేస్తారు, పగలంతా ఉపవాసం ఉండి.
నాక్టర్నల్ అనే వర్డ్ నక్తం నుంచే వచ్చిందంటావా?
ఆ! నక్తం అంటే రాత్రి. ఇప్పుడు చాలా ఆ సంస్కృతానికిను ఇండో ఆర్యన్ భాష మూలమైనటువంటి సాక్సన్ భాష ఏదైతే ఉందో, ఆంగ్లో సాక్సన్ అంటాం కదా, ఇంగ్లీష్ మూలమైనటువంటిది, ఆ భాషకి మూలం ఒకటే ఉన్నాయి. అందుకని చాలా పదాలు కామన్గా ఉంటాయి, కొంచెం మార్పులతో ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మదర్ అంటే మాత, బ్రదర్ అంటే భ్రాత, సిస్టర్ అంటే శ్వశ్రు, మౌత్ అంటే మూతి, ఇలాంటి పదాలన్నీ చాలా ఉన్నాయి.
హ్మ్.
అలా పోలిక చెప్పుకుంటూ కనుక వెళ్ళినట్టయితే సంస్కృతం నుంచి వచ్చినటువంటి చాలా వరకు ఆంగ్లో సాక్సన్ మూలాలు కలిగినటువంటి వాటికి ఉన్నాయి, వేరే వాటికి కాదు, అన్ని పదాలకి కాదు, అట్లా ఉంటాయి. కనుక రాత్రిపూట భోంచేస్తామని నియమం ఉన్నటువంటి వాళ్ళు పగలు తినరు. కొంతమంది పగలు తింటాము రాత్రి తినమంటారు. కొంతమంది అర్ధనక్తం అంటారు. అర్ధనక్తం అంటే మధ్యాహ్నం మూడు ఆ ప్రాంతాల దాకా ఏదన్నా ఒక ఆహార నియమం పాటించడం అలవాటు. ఎందుకు అంటే సూర్యుడు తక్కువ కాలం ఉంటాడు. సూర్యుడు బయట ఎక్కువ లేనప్పుడు తిన్నది వంట పట్టదు, కొవ్వుగా మారుతుంది. మనకి ఎక్కువ డయాబెటీస్ రావడానికి సూర్యాస్తమయం తర్వాత తినడమే కారణం.
హ్మ్.
సూర్యుడు ఉన్నప్పుడు అరిగినట్టుగా సూర్యుడు లేనప్పుడు అరగదు.
అరగదు.
కనుక అంటే అరుగుతుంది, వంట పట్టదు, కొవ్వుగా పేరుకుంటుంది. అందువల్ల ఇప్పుడు ఎక్కువ తినకుండా ఒక నియమం పాటించటం వల్ల బాగుంటుంది. దానికి తోడు ఎక్కువగా దైవధ్యానం చేసుకోవాలంటే కడుపు బరువుగా ఉంటే చేసుకోలేం గనక నిద్ర వస్తుంది. ధ్యానం అన్న పేరుతో పెద్ద ధ్యానమే చేస్తారు.
హ్మ్. <laughs>
అందుకని అట్లా జరగకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఆహార నియమం గనక పాటించి కొంచెం తక్కువ గనక ఆహారం తీసుకున్నట్టయితే ధ్యానం చేయడం, పూజ చేయడానికి బాగుంటుంది. ఆరోగ్యానికి మంచిది, ఆధ్యాత్మికతకి మంచిది. అందుకు చేస్తారు.